భాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా.
Hi friends, welcome to my channel balamani muchatlu. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే శుక్రవారం కదా, అందరికీ మంచి పూజలు చేసి మంచిగా ఉంటారేమో. ఇక ఈరోజు అయితే మా పిల్లలకు బాక్స్ పొద్దున్నే పెట్టేసిన ఫ్రెండ్స్, అందుకే అన్నం అయితే పెట్టేసిన పొయ్యి మీద. ఇక నా పనులు అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే ఇక్కడ మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ ఉంది, మొత్తం చేసి పూజ చేసేసేయాలి. ఇప్పుడైతే ఇక పొద్దుగా లేచి ఇక పాటలు అయితే పెట్టుకున్నా, కార్తీక పురాణం విన్నా అయిపోయింది. ఇక ఇప్పుడైతే అమ్మవారి లక్ష్మీదేవి పాట వస్తుంది. ఇప్పుడైతే ఇక మొత్తం ఇవన్నీ కడిగి పెట్టేసుకున్నా. ఇప్పుడు ముగ్గేయాలి, కడపలు ఊదియాలి, ఇక అయితే అయిపోతుంది. ఇక పిల్లల్ని లేపాలి. పిల్లలకు ఏమంటారు, గీజర్ వేసి పెట్టిన, పిల్లల్ని లేపి వాళ్ళకి స్నానం పోయాలి ఫ్రెండ్స్. ఇక మళ్ళీ చేతికి ఇప్పుడే వచ్చిండు. ఏందే స్నానం చేసుకోపో.
ఏం చేస్తున్నావు కూర?
ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా. ఏం చేయాలి?
ఈరోజు మా గాయత్రి వాళ్ళకు స్పోర్ట్స్ డే ఉంది. సో గాయత్రి వాళ్ళకు పొద్దున్నే బయటికి తీసుకెళ్తున్నారంట, బాక్స్ తీసుకురమ్మన్నారు.
బాక్స్ పొద్దున్నే.
అందుకని చెప్పేసి వంట ఇట్లా పొద్దున్నే అవుతుంది. ఈరోజు మనం సినిమా పోదామా? పిల్లల్ని పంపించినాక ఖాళీ ఉంటాం కదా. నిన్న మేము ఖాళీ ఉన్నాము, ఐకే పోయినాం. ఈరోజు సినిమా పోదామే.
ఏం సినిమా?
రైతేజ సినిమా రిలీజ్ అవుతుంది ఈరోజు, పోదామా? రైట్, ఓకే ఫ్రెండ్స్, మేమైతే మొత్తం మా పని అయిపోయినాక సినిమాకి అయితే పోదాం.
ఆమె లేపు పో చిన్నామే, మ్యాగీ కావాలట ఆమెకు.
ఏ మ్యాగీ ఉంది? ఆ మ్యాగీ చేయమని
అదే మరి లేపు పో, మళ్ళీ తింటదేమో.
అంటే అది చేసుకుంటుంది మ్యాగీయా?
ఆమెనే చేసుకుంటుందంట, ఆమెనే చేసుకుంటుందంట.
ఆమెనే చేసుకుంటుంది అంటనా? అయితే ఆగు, పోయి పిలుచుకొస్తా. లేచింది, ఏం చేస్తుంది? ముగ్గేస్తుందా? కానీ కానీ తొందరగా టమాటా అంటే తీసుకురా పోయి.
జానకి పంపుతుంది.
దాని తానానికి పోయింది. నువ్వే వేసినావు ముగ్గు? అబ్బో వెరీ గుడ్. balamani తులసి చెట్టుని పొదిచ్చేసింది. న్యూస్ స్టార్ట్ అయినాయి, టైం 7 అవుతుంది. జానవి ఫాస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మ్యాగీ అయితే చేస్తున్నా నా కోసం ఇంకా మా చెల్లె కోసం. ఈరోజు అయితే మాకు స్పోర్ట్స్ మీట్ ఉంది. నేను అలా సెలెక్ట్ అయినా త్రోబాల్, అందుకే ఈ స్పోర్ట్స్ డ్రెస్ వేసుకున్నా. ఈరోజు అయితే మేము గ్రౌండ్కి పోతున్నాము, అందుకే పొద్దున్నే పొద్దున్నే వేస్తున్నాను.
ఇదిగోండి టమాటా కూర పొద్దున్నే వేసేసి ఇక పూజలు గిట్ట అయిపోతున్నాయి. మాయి ఈరోజు మా గాయత్రి దాన్ని సెలెక్ట్ అయింది, త్రోబాల్లో సెలెక్ట్ అయింది. మా జానవి సెలెక్ట్ కాలేదు, మా జానవి ఓడిపోయింది. Good morning Jahnavi, good morning Jahnavi. ఓ పంతరం బొట్లు పెట్టి స్నానం చేసి రెడీ రెడీ అయింది. జుట్లు ఇప్పుకోవద్దా? ఇప్పుకోపోమని, ఇప్పుకొని రెడీ ఉంటే మమ్మీ జుట్టు వేస్తుంది.
నేను ఏడో చుట్టేసుకుంటాను,
ఇగో అక్క మ్యాగీ చేస్తుంది అప్పటిదాకా.
నేను ఏడో చుట్టేసుకుంటా అని దూరం జబ్బులు పెట్టుకొని ఇట్లా ఇప్పుకుంటుంది. కాదు
జూబ్రా దుబాయ్ ఉందా లేదా?
లేదు, ఇదో
So hi friends, so నేనైతే రెడీ అయిపోయినా. సో పూజ అయిపోయింది. సో మా పిల్లలు ఇంకా జుట్టు వేసుకుని రెడీ అయితే వాళ్ళని స్కూల్కి తీసుకెళ్ళిపోవాలి. మా పిల్లలకి జుట్టు ఏమంటే మా balamani first coffee తాగుతుంది. కాఫీ తాగాక జుట్టు వేస్తాను కూర్చుంది. వాళ్ళకేమో టైం అవుతుంది, లేట్ అయితే వాళ్ళని బయట నిలబెడతారు. అవన్నీ ఏమి మాకు అవసరం లేదు అవన్నీ.
అవసరం లేదు మళ్ళా.
కాఫీ మా జాహ్నవి మ్యాగీ చేసుకుంది, మ్యాగీ తింటుంది. ఇది కూడా మా జాహ్నవి మ్యాగీ తింటుంది. ఇక్కడ మా గాయత్రి ఇంకా. సో మా ఇల్లు అయితే చాలా ప్రశాంతంగా చాలా ప్లెజెంట్గా ఉంది. మొత్తం అగరబత్తీల వాసనతోటి, ముగ్గులతోటి, దీపాలతోటి ఒక గుడి లెక్క. అంటే ఆ వైబ్స్, ఆ పాజిటివ్ వైబ్స్ అనేది వచ్చేసినాయి. నాకైతే మా ఇంట్లో నాకు మా మెయిన్ ఎంట్రన్స్ చాలా మంచిగా అనిపిస్తుంది, ఒక పాతకాలపు మెయిన్ ఎంట్రన్స్ లెక్క. మమ్మీ చూపిస్తాను ఈ ముగ్గు. సూర్యుడు అయితే మంచిగా లోపలికి ఈడ దాకా వస్తుండు సూర్యుడు. సూర్యరశ్మి మా ఇంట్లో ఇక్కడ వరకు వస్తుంది. అదిగోండి సూర్యుడు, సూర్యుడి మధ్యలోకించి పొగలు, దీపం, వెంకటేశ్వర స్వామి, బాగుంది చాలా. అరే నా కాఫీ ఇద్దని చెప్పిన ఎందుకు ఇస్తావే నా కాఫీ? నేను అల్లం ఏమంటే జింజర్ లెమన్ టీ తాగాలి ఇప్పుడు.
తాగినావు కానీ తిను, పైసలు బాగా ఎక్కువైనాయి.
నువ్వే ఎడగొడుతున్నావు నన్ను, నేను బక్కగా అవుతున్నా అని చెప్పి కుళ్ళుగా అవుతున్నావు balamani.
ఓ చిన్న సన్నంగా లేవు.
4 కిలోలు తగ్గినా నేను తెలుసా, 2 కిలోలు 101కి వచ్చినాయి ఈరోజు, 103 నుంచి.
అవు మంచిగా.
ఈ కాఫీ తాగితే ఇక ఏం చేసేపు ఆకలే కాదు, అంతా ఆగమాగం అవుతుంది కడుపు.
అవు మరి ఆకలి కానీ మంచిది కదా.
జాను తిను జాను.
తిను.
ఈరోజు రవితేజ మూవీ స్టార్ట్ అవుతుంది. ఇక వీళ్ళని దింపేసి వస్తా. దింపేసి రాగానే వచ్చి అన్నం తినేసి సినిమాకి పోయి, అట్లనే సినిమా కాగానే మధ్యాహ్నము రెస్టారెంట్లో కూర్చొని బటర్ నాన్, పన్నీర్ కర్రీ, మష్రూమ్ ఇవన్నీ తిందాం. ఏమంటే ఇవాళ మరి సరేనా? బటర్ నాన్, మష్రూమ్
తిన్నది నాకేంది?
నీకే అయింది. బటర్ నాన్, మష్రూమ్, ఇంకా ఇంకేం తిన్నా?
ఏ నువ్వు
Ice cream.
Ice cream మమ్మీని తిన్నాడు కూడా.
సో ఈరోజు మా ఏమంటారు, ఈరోజు మా డే లైఫ్ అది. ఈరోజు దింపేసాగానే సినిమాకి పోతాం, దినచర్య.
దినచర్య.
సినిమాకి పోయి అయితే సినిమా చూసేసి అట్లా మధ్యాహ్నం లంచ్ చేసుకొని ఇక మెల్ల ఇంట్లో వాడదాం. సో ఫ్రెండ్స్ మేమైతే బయలుదేరిపోతున్నాం.
వాటర్ బాటిల్ అంట
పట్టగలుచున్నాడు, లోపల పెడితే అయిపోతుంది. ఆ అవతల కింద పడ్డాయంటే పోతాయి. లోపల పెట్టుకో, చన్నాడు పోదాం. నడు బాగా చేసుకో అక్క, చెల్లె అక్కది.
లోపల పెట్టుకోండి. ఎడబెట్టినా
ఇగో నడు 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 బా,
ఆమె వాటర్ బాటిల్ అంటే నింపుకో. ఆగు ఆగు, ఆమె వాటర్ బాటిల్ అంటే నింపుకో. ఆమె జుట్టేసేవారు.
నేను నింపుతా పో, నువ్వు పోయి అది వేసుకోపో, నేను నింపుతా.
ఫ్రెండ్స్, ఇలా మా అక్క కన్నా ముందు నేనేడైనా ఇంకా మా అక్కనే రాలేదు.
మా గాయత్రి పాపం లేట్ అయింది ఈరోజు. వచ్చేసింది వచ్చేసి వచ్చేసింది మా గాయత్రి ఈరోజు. ఈమెకి ఈ డ్రెస్, ఆమెకు ఆ డ్రెస్, ఆమె స్పోర్ట్స్ మీట్ పోతుంది కాబట్టి ఆమెకు స్పోర్ట్స్ డ్రెస్, ఈమెకు రెగ్యులర్ యూనిఫామ్. నడు ఆమె జల్దీ, ఆమె fast. Hi. So hi friends, so time వచ్చేసి 10:25 అవుతుంది, 10:30 అవుతుంది.
30.
సో మేమైతే ఇప్పుడు సినిమాకి పోతున్నాం పిల్లల్ని పంపించేసి. సో మాకు టైంపాస్ అయితే లేదు. సో పనుల టైంలో మా balamani చేసుకుని గిట్ట నాకు గిట్ట వీడియోస్ ఎడిటింగ్ చేసేసి షెడ్యూల్ పెట్టేసిన. ఇక టైం మార్నింగ్ అవుతుంది కాబట్టి సో ఈరోజు రవితేజ సినిమా రిలీజ్ అవుతుంది. సో అట్లా పోయి అట్లా సినిమా చూసుకొని మెల్లగా బయలుదేరుదాం.
ఏం పేరు సినిమా పేరు?
మాస్ జాతర సినిమా పేరు, ఓకేనా? పోదామా సినిమా? చిన్నాడు ఇంత మా balamani రోజు తీసుకొని తిరిగితే మా balamaniకి ఎంత హ్యాపీయో. ఫేస్ కూడా ఎట్లా కలకల కలకల కల కలకల కలకల కల ఆడుతుంది. బాలమానికి రోజు తిరగాలి అంటే ఇంట్లో ఎందుకు ఉండు, అట్లా అట్లా తిరిగి వద్దామని మా balamani ఆలోచన. అట్లా అంతేనే, ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు పొద్దున్న సాయంత్రం దాకా. అట్లా అట్లా వయసు వచ్చిన అంటే టైం పాస్ అవుతుంది, ఓకేనా? గాయత్రి అయితే ఏంది వేసుకో, మ్యాచింగ్ మ్యాచింగ్, ఇగో మ్యాచింగ్ మ్యాచింగ్ ఉంది. ఇగో నా చెప్పులు. ఓకే పోదామా? ఈరోజు కరెక్ట్ మా గాయత్రి వాళ్ళని దింపి ఇంటికి వచ్చేసరికి ఛార్జింగ్ 0 అయింది. ఎగ్జాక్ట్ 0 అంటే 0కి ఇంటికి వచ్చిన. సో అప్పటి నుంచి అయితే ఛార్జింగ్ పెట్టిన 40 ఎక్కింది, పోయి రావచ్చు. ఇప్పుడే మేము నెక్సస్ మాల్కి వచ్చినాం. సో ఎవరు లేరుడా, మేమే <laughs> షాపులన్నీ ఇప్పుడే ఓపెన్ చేస్తారు. సో షో వచ్చేసి లెవెల్కి ఉంది కాబట్టి సో మార్నింగే వచ్చేసినాం.
మా జానని వాళ్ళు దొరికొస్తే అయిపోతుంది, మంచిగా ఆడుకుంటుండే. లిఫ్ట్ పైన ఉంది, లిఫ్ట్ మూలకు పోవాలి.
గాయత్రి జానవికి ఒక స్వెటర్ తీసుకోవాలి.
స్వెటర్ అవునా, స్వెటర్ తీసుకోవాలి వాళ్ళకు. ఇది ఉన్నాయా స్వెటర్? పోయేటప్పుడు చూద్దామా. మా గాయత్రికి జానకి స్వెటర్స్ లేవు, స్వెటర్ పాత స్వెటర్ ఉన్నాయి. ఇక మా జానకి స్వెటర్ అయితే మొత్తం చినిగిపోయింది, అయినా వేసుకొని పోతూనే ఉంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడే మేము లాస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం. ఇదిగోండి PVR. So ticket book చేసుకోవాలి. టికెట్ తీసుకురా పోయి. ఎప్పుడైనా టికెట్ తీసుకున్నా సినిమాకి వచ్చి చూపిస్తా.
నేను తీసుకోను కూడా.
ఎట్లా టికెట్ తీసుకోవాలి దా చూపిస్తా.
నేను తీసుకోను.
ఏసీ. సో ఫ్రెండ్స్ మా జానవి కోసం గాయత్రి కోసం తీసుకోవడానికి వచ్చినాం. ఇది చూడు, ఈ టీ షర్ట్ రేపు బాగుంది, మెత్త మెత్తగా 7 to 8 years అంట. ఇగో జానకి పాయింట్లు బాగుంటాయి. సో ఫ్రెండ్స్ మా జానవి కోసం ఒక బ్యాగీ పాయింట్ తీసుకున్నాం. సో మా గాయత్రికి ఉంది కానీ, సో మన దసరా గాయత్రి తీసుకుంది కానీ జానవికి లేదు. సో ఇది జానవి కోసం తీసుకున్నాం. ఇప్పుడు దీనికోసం టీ షర్ట్ రింగుతుంది balamani, T shirt selection అదే తీసుకోమా, ఇది బాగుంది. ఇలా ఆమె ఏజ్ చూడు. సో హలో ఫ్రెండ్స్, ఇదిగోండి పిల్లలకైతే సో మంచి మంచి మా జానవికి మా గాయత్రికి మంచి తీసుకున్నాం. సో బాగున్నాయి ఇక్కడ బట్టలు, సో బ్రాండెడ్గా ఉన్నాయి, సో చూడ్డానికైనా మంచిగా ఉన్నాయి. మా జానవికి ఒక జత తీసుకున్నాం, మా గాయత్రికి ఒక టీ షర్ట్, ఇలాంటి టీ షర్ట్ ఒకటి తీసుకున్నాం. మ్యాచింగ్ మ్యాచింగ్ ఏమైంది తీసుకున్నావా? వాళ్ళమని ఒక కుర్తా తీసుకుంది. ఇదిగోండి నేనే కుర్తా, మంచిది క్లాత్. 699.
అంటే ఎల్లో కలర్ కావాలి, ఒకటి ఎల్లో కలర్ కావాలి.
రెండు కొంటే ఒక్కొక్కటి. ఎల్లో కలర్ ఎందుకు?
వచ్చినాయి.
అట్లా పోయి అట్లా పోయిందా? సో ఫ్రెండ్స్ ఇప్పుడే మాది సినిమా కంప్లీట్ చేసుకొని షాపింగ్ చేసుకొని డిమార్ట్కి వచ్చినాం. మా మెయిన్ డోర్ చాలా పెద్దగా ఉంటుంది కదా, సో పెద్ద మ్యాట్ తీసుకుంటున్నాం. సో 4 మ్యాట్ల ఏది మంచిగా ఉందని మా balamani select చేస్తున్నాం. ఇప్పుడు నేనైతే ఇది తీసుకుందాం అంటున్నా.
ఇది
ఇదా? ఓ బాగుంది ఇది, ఇట మంచిగా ఉంది. Okay done.
170 rupees.
వేసుకొని అడిగి పోయి, ఎక్కువసేపు ఉండదు ఇక.